అందరికీ నమస్కారం అండి. Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెన్షన్లపై సంచలనం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. Telangana రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాల చెల్లింపుల్లో ఆలస్యం అవుతుంది. ఫలితంగా చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొందరు బ్యాంకు ఈఎంఐలు కట్టడానికి ప్రైవేటు ఫైనాన్సర్ల దగ్గర అధిక వడ్డీకి డబ్బులు తెచ్చుకుంటున్నారు. గత పదేళ్లుగా జీతాలు రావడం చాలా ఆలస్యం అవుతుందని ఉద్యోగులు చెబుతున్నారు. ఈ నెల పదమూడవ తేదీ దాటిపోయినా ఇంకా జీతం పడలేదని ఓ ఉద్యోగి హిందుస్థాన్ టైమ్స్ తెలుగు ప్రతినిధితో మాట్లాడుతూ చెప్పారు. ఇందుకు కారణాలు ఏమిటో చూద్దాం. సో Telangana రాష్ట్రం ప్రస్తుత ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటుందని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఇటీవల వ్యాఖ్యానించారు. రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఖర్చులకే సరిపోవడం లేదని, దీనివల్ల జీతాలు చెల్లించడంలో ఆలస్యం జరుగుతుందని చెప్పారు. గత ప్రభుత్వం తీసుకున్న భారీ రుణాల వల్ల ఇప్పుడు వాటి వాయిదాలు, వడ్డీలు చెల్లించాల్సి అయితే వస్తుంది. సో ముఖ్యంగా రైతు రుణమాఫీ, ఇతర పథకాల కోసం తీసుకున్న రుణాల చెల్లింపులకు ఆటంకం కలిగిస్తున్నాయి. కొన్నిసార్లు కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఆలస్యం అవుతున్నాయి. ఇది కూడా ఉద్యోగుల జీతాల చెల్లింపుపై ప్రభావం చూపుతుంది. ఇకపోతే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య పెరగడం, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు పెన్షన్ చెల్లించి రావడంతో జీతభత్యాల కోసం ఎక్కువ నిధులు అవసరమవుతున్నాయి. ఉద్యోగుల వేతన సవరణ, పీఆర్సీ, కరువు భత్యం, డీఏ పెంపుదల వంటి అంశాలు పెండింగ్లోనే ఉన్నాయి. వీటిని అమలు చేస్తే జీతాల చెల్లింపులకు మరింత ఎక్కువ నిధులు అవసరమవుతాయి. కొన్నిసార్లు నిధుల నిర్వహణలో సరైన ప్రణాళిక లేకపోవడం కూడా ఇతర కారణాల వల్ల కూడా జీతాల చెల్లింపుల్లో ఆలస్యం జరుగుతుందని తెలుస్తుంది. ఇక ప్రస్తుత పరిస్థితుల్లో Telangana ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి ప్రయత్నిస్తుంది. ఉద్యోగులకు జీతాలు సకాలంలో చెల్లించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. సో ఉద్యోగులకు అన్ని వాస్తవాలు తెలియజేసి ఆర్థిక పరిస్థితులపై వారితో చర్చించడానికి సిద్ధంగా ఉన్నట్లు ఇటీవలే సీఎం గారు తెలిపారు. జూన్ రెండు వేల ఇరవై ఒకటి నాటి సమాచారం ప్రకారంగా Telanganaలో దాదాపు తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఇందులో రెగ్యులర్, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, పెన్షనర్లు కూడా ఉన్నారు. Telanganaలో విద్యాశాఖ, హోంశాఖ, వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖలో ఎక్కువ మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఈ శాఖల ఉద్యోగుల జీతాల కోసం ఎక్కువ నిధులు ఖర్చు అవుతున్నాయి.